Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉందని, దానివల్ల పిల్లలు పుట్టడం లేదని, లేదంటే పుట్టిన పిల్లలు మళ్ళీ త్వరగానే అంటే పూర్తిగా డెలివరీ కాకముందే మధ్యలోనే గర్భం పోతుంది అని, గర్భస్రావం జరుగుతుంది అని, సో దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలామంది అడగడం జరుగుతుంది. మాకు ఫోన్స్ ద్వారా కూడా వీర్యకణాల సంఖ్య పెంచడానికి ఏదైనా చిట్కాలు చెప్పమని అడుగుతున్నారు. అయితే వీటికి ఇప్పుడు మేము చెప్పే చిట్కాలు ఏవైతే ఉంటాయో అవి మీ వీర్యకణాల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంది అనుకోండి, ఆ తక్కువగా ఉన్న సంఖ్యను పెంచడానికి చక్కటి చిట్కాలు అయితే పనిచేస్తాయి. కానీ మీ సమస్య వేరే అయితే కనుక, అంటే మీరు హెల్తీగా ఉండి కౌంట్ తక్కువ ఉంటే అది వేరే విషయం. మీరు హెల్తీగా లేకుండా మీ లోపల ఏదైనా సమస్య ఉంటే కనుక తప్పకుండా డాక్టర్ గారి పర్యవేక్షణలోనే మీరు మందులు వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ శుక్రకణాలు అంటే ఈ వీర్యకణాలు ఏవైతే ఉన్నాయో ఈ వీర్యకణాల సంఖ్య అనేది తక్కువగా ఉన్నవారికి సరిపోదు, వీటి చలనం కూడా కరెక్ట్గా ఉండాలి. అంటే చాలామందికి వీర్యకణాల సంఖ్య ఎక్కువగా ఉన్నా కూడా వాటి యొక్క చలనం అనేది తక్కువగా, అంటే యాక్టివిటీ అనేది తక్కువగా ఉందనుకోండి, పిల్లలు బలహీనంగాను సన్నగాను లేదంటే అవయవాల లోపం వల్ల ఇలా పుడుతూ ఉంటారు అన్నట్టు. కాబట్టి కేవలం వీర్యకణాల సంఖ్య పెంచుకోవడమే కాకుండా వీర వృద్ధి అంటే బలాన్ని కూడా, వీర బలాన్ని కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఇవి కోట్లలో పెరగాలి అని అంటే కొంత సమయం అనేది పడుతుంది. ఎందుకనంటే కొన్ని కోట్ల వీర్యకణాలు అంటే ఒక స్పర్మ్ అంటే ఒక డ్రాప్ ఆఫ్ స్పర్మ్లో కొన్ని మిలియన్స్ ఆఫ్ వీర్యకణాలు ఉంటాయి అన్నట్టు. కాబట్టి వాటిని పెంచుకోవడానికి చాలా కష్టపడాలి. ముఖ్యంగా మాకు కాల్ చేసేవారు వేడి శరీరం వాళ్ళు ఎక్కువగా కాల్ చేస్తున్నారు. అంటే వేడి శరీరం ఉండడం వల్ల ఏమవుతుందంటే వీర్యకణాల సంఖ్య అనేది గణనీయంగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఫస్ట్ మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీకు దానికి గురించి కనుక చిట్కాలు చాలా కూడా చెప్పాము ఇంతకుముందు. మీకు లేదు డాక్టర్ సంప్రదించి వారి పర్యవేక్షణలో కూడా మందులు వాడితే మీకు చక్కగా రిజల్ట్ అనేది కనబడుతుంది. ఓకే, అయితే ఇక మనము చక్కగా సరిగ్గా వచ్చేద్దాం చిట్కాలోకి. చాలామంది ముందు మీరు ఎక్కువ సోది చెప్తున్నారు, ఇదంతా వేస్ట్ వీడియో, సోది ఎక్కువ అంటున్నారు. నేను చెప్పే ఉద్దేశం ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రాబ్లం ఏంటి, మన అసలు దేని గురించి ఈ వీడియో తీస్తున్నాం అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే చిట్కా చెప్పడం వల్ల ఉపయోగం అనేది ఉంటుంది. ఏం చెప్పకుండా ఏం తెలియకుండా డైరెక్ట్ చిట్కా ఓపెన్ చేసి ఇలా చేయండి అలా చేయండి అదే అని అంటే అది యూస్ఫుల్, దానివల్ల లాభం అనేది ఉండదు. అది ఎవరు వాడాలి, ఎవరికి వాడకూడదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాడాలి, ఇలా అన్నీ ఏవి తెలియకుండా మనం చిట్కా చెప్పడం వల్ల ఉపయోగం ఉండదు. సో దయచేసి ఇలాంటి కామెంట్స్ మీరు పెట్టకండి. నేను ప్రతిదీ ఉపయోగం అయితేనే, ఏదో లెంత్ చేయడం వల్ల నాకు అసలు నష్టం లాభమేం లేదు దాంట్లో. ఓకే, సో అది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మేము ప్రతిదీ కూడా క్లియర్గా చెప్పాలి, క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ వీడియో కొంచెం లెంత్ అవుతుంది కావచ్చు, అప్రాక్సిమేట్గా టూ టు త్రీ మినిట్స్ అంతే. కానీ ఇవన్నీ ఏం తెలియకుండా చాలామంది ఏం చేస్తున్నారు అంటే వీడియో ఏదంతా సోది ఉంటుంది, చిట్కా డైరెక్ట్గా రావడం లేదు, మాకు డైరెక్ట్ చిట్కాలే కావాలి అని అంటే అది యూజ్లెస్, దానివల్ల లాభం అనేది ఏముండదు. ఓకే, కాబట్టి దయచేసి అలాంటి మెసేజ్లు ఎవరి పెట్టి వేరే వాళ్ళని డిసప్పాయింట్ చేయొద్దు. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొక విషయం చెప్తున్నాను, మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి, ఎలాంటి విధమైనటువంటి రతి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నా, వీరవృద్ధి, అంగవృద్ధి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా మీరు డైరెక్ట్గా కాంటాక్ట్, డైరెక్ట్గా డాక్టర్ గారిని కాంటాక్ట్ చేయండి. దయచేసి మీరు కామెంట్స్లో మీ ఫోన్ నెంబర్స్ పెట్టద్దు. అలా పెడితే ఏమవుతుందంటే మేము చాలా కామెంట్స్ వస్తున్నాయి, కొంతమందికి రిప్లై ఇస్తాం, కొంతమందికి ఇవ్వము. అయితే వేరే వాళ్ళు అంటే దీని ఆధారంగా కొంతమంది బ్రతికే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలా అన్ని కంప్యూటర్స్లలో కామెంట్స్లలో నెంబర్స్ తీసుకొని మేమే అని చెప్పేసి డైరెక్ట్గా naatu vydhyam నుంచి కాల్ చేస్తున్నాం అని చెప్పేసి వారికి మెడిసిన్ డైరెక్ట్గా అమ్మడము, వారికి డైరెక్ట్గా సప్లై చేయడము, అడ్రస్ కొరియర్ చేయడము, కాంటాక్ట్ చేయడము జరుగుతుంది. మీరు మా మొబైల్ నుంచి అంటే మేము ఏమైతే నెంబర్స్ ఇచ్చామో వాటి నుంచి కాల్ వస్తే తప్పించి మీరు దయచేసి ఆర్డర్స్ కానివ్వండి, అమౌంట్ కానివ్వండి, ట్రాన్స్ఫర్ కానివ్వండి, ఏది కానీ చేయవద్దు. మేము ఏది చేసినా కూడా నేరుగా మా సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మా కస్టమర్లు కానివ్వండి, మా నెంబర్ నుండే చేస్తాం. వేరే నెంబర్లను నమ్మి మీరు మోసపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇలా చాలా జరుగుతున్నాయి. చాలామంది మాకు తర్వాత కాల్ చేసి మీరు మెడిసిన్ పంపించారు కదా అంటే దానికి మా దగ్గర ఆన్సర్ ఏమి ఉండడం లేదు. కాబట్టి దయచేసి మా నెంబర్ నుంచి వచ్చిన వాటిని మాత్రమే మీరు యాక్సెప్ట్ చేయండి. ఓకే, సో ఓకే ఇంకా చిట్కాలకు వచ్చేద్దాం. సో చిట్కాలో ఏంటంటే మినపప్పు. మినపప్పు శరీరానికి చాలా మంచి బలాన్ని ఇవ్వడమే కాకుండా వీరవృద్ధి కూడా పెంచుతుంది. దీన్ని ఏ విధంగా తయారు చేయాలి అంటే మంచి గుండు మినపప్పు తీసుకోండి, శుద్ధమైనది. ఆ మినపప్పుని ఏం చేయాలంటే మంచి స్వచ్ఛమైన నెయ్యి, ఓకే, ఆవు నెయ్యి తీసుకోండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకొని ఒక ప్యాన్లో ఆ ఆవు నెయ్యి వేసి కరిగిన తర్వాత దానిలో కొద్దిగా ఈ మినపప్పు వేసి దోరగా వేయించండి. ఓకే, దోరగా వేయించిన తర్వాత దాన్ని పక్కకు పెట్టేసి, ఓకే, ఒక బౌల్ లాంటిది తీసుకొని అందులో మంచి పాలు, ఓకేనా, వేడి చేసిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు, వేడి చేస్తే మంచిది. ఎందుకనంటే అందులో ఉన్నటువంటి పచ్చి ఏం చేస్తుంటే వాతం చేస్తుంది. కాకుండా వేడి చేసిన పాలు అంటే మనం ఇప్పుడు సేమియాలు పాయసం చేసుకుంటాం కదా, అదేవిధంగా ఇక్కడ పాయసం చేసుకోవాలి. సో మంచి వేడి పాలను తీసుకోండి, చిక్కటి పాలను తీసుకోండి. చిక్కటి పాలను ఒక బౌల్లో వేసి వేడి చేసి దాంతో పాటుగా కొద్దిగా చక్కెర, అంటే మన పాయసానికి మీరు తినగలిగినంత చక్కెర మీరు వేసుకోండి. ఓకే, వేసిన తర్వాత దాంట్లో ఈ మినపప్పు కూడా వేసి మంచి పాయసం లాగా తయారు చేసుకోండి. ఓకేనా, అంటే ఇప్పుడు ఇది మినప్పప్పు పాయసం. మినపప్పును నెయ్యిలో దూరగా వేయించి కొద్దిగా పాలలో, అందులో పాలు పోసినా పర్వాలేదు, పాలు వేడైనాక ఇది వేసినా పర్వాలేదు, సరిపడా చక్కెర వేసుకొని మీకు వీలుంటే ఇలాచి అలాంటి స్మెల్ కోసం వేసుకోవచ్చు. అలాంటి కూడా వేసుకొని ప్రతిరోజు కనుక ఇలాంటి పాయసాన్ని మీరు కనుక రోజు తింటూ ఉంటే అతి తక్కువ కాలంలో, కేవలం నెల నుంచి రెండు నెలల్లోనే మీ జీరో కౌంట్ కన్నా తక్కువ ఉంటే, అంటే జీరో కౌంట్ ఉన్న వీర్యకణాల సంఖ్య కూడా మిలియన్స్లోకి వచ్చే అవకాశము వందకు వంద పర్సెంట్ ఉంది. అయితే మీలో ఇంకా వేరే ఏదైనా లోపాలు ఉండి, ఓకే, వరికోసిస్ లాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక చెప్పలేము, కానీ మామూలుగా ఉన్న వ్యక్తి అయితే కనుక దీనివల్ల మిలియన్స్లలో వీర్యకణాలు పెరగడమే కాకుండా వీటి బలం కూడా, వీర్యకణాల బలం కూడా పెరిగి మీకు చక్కని అందమైన పాపలు పుట్టడానికి, అంతేకాకుండా బలవంతమైన పా పాపలు, తెలివిగల పాపలు పుట్టే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.